ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. నీవిప్పుడు నమ్ముతావా? దీనివలన నమ్ముచున్నామని చెప్పగా యేసు వారిని చూచి, మీరిప్పుడు నమ్ముచున్నారా? యోహాను పదహారు ముప్పై ముప్పై ఒకటి. శిష్యులు తాము నమ్ముతూ ఉన్నామని చెప్పారు. అయితే యేసు వారితో, మీరిప్పుడు నమ్ముచున్నారా? మీలో ప్రతివాడును నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. యోహాను పదహారు ముప్పై ఒకటి ముప్పై రెండు అని చెప్పాడు. చాలామంది క్రైస్తవ సేవకులు యేసుక్రీస్తును ఒంటరిగా విడిచిపెట్టి సేవ చేయడం తమ బాధ్యత అన్నట్టుగా, లేక సేవ చేయవలసిన అవసరం ఉందని తమ సొంత జ్ఞానంతో ఆలోచిస్తూ సేవ చేస్తున్నారు. ఇందుకు కారణం పునరుత్థానుడైన యేసు గురించి అనుభవం లేకపోవడమే. మన సొంత తెలివితేటల మీద ఆధారపడినందువల్ల మన ఆత్మ దేవునితో అన్యోన్యతకు దూరమైంది. సామెతలు మూడు ఐదు ఆరు. ఇది ఉద్దేశపూర్వకమైన పాపం కాదు. ఈ పాపానికి శిక్షను అనుభవించాల్సిన అవసరం లేదు. అయితే మనం యేసుక్రీస్తు గురించిన జ్ఞానం విషయంలో మనకు మనమే ఆటంకంగా ఉన్నామని గ్రహించినప్పుడు, మనకు మనమే అపనమ్మకాన్ని, దుఃఖాల్ని, కష్టాల్ని పోగు చేసుకున్నామని గ్రహించినప్పుడు అవమాన భారంతో, పశ్చాత్తాపంతో ఆయన వద్దకు రాగలం. యేసుక్రీస్తు పునరుత్థానం గురించి ఇప్పుడు మనకున్న జ్ఞానం కంటే, అనుభవం కంటే ఇంకా లోతైన జ్ఞానం మరియు అనుభవం మనకు కావాలి. లోక జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మన సొంత నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాల్ని ఆశీర్వదించమని ఆయన్ని అడగడం కాదు, కానీ ఎల్లప్పుడూ ప్రతి విషయంలోనూ క్రీస్తు చిత్తాన్ని తెలుసుకునే విధేయతను అలవర్చుకోవాలి. మన సొంత ప్రణాళికల్ని దేవుడు ఆశీర్వదించడు, ఎందుకంటే అవి ఆయన పరిధిలో పరిధిలోకి రావు. ఈ ప్రణాళికల్లో యథార్థత ఉండదు. ఏదో బాధ్యతగా చేయాలి కాబట్టి మనం చేసినట్లయితే అది మనం యేసుక్రీస్తుతో పోటీపడి చేసినట్టుగా ఉంటుంది. మనం మితిమీరిన గర్వంతో, అహంకారంతో అన్నీ మనకు తెలుసునని, మనం అన్నీ చేయగలమని విర్రవీగుతాం. పునరుత్థానుడైన యేసుకు సింహాసనాన్ని ఇవ్వడానికి బదులు మనమే సింహాసనం మీద కూర్చుంటాం. మనం మన అంతరాత్మ ప్రబోధ ప్రకారం నడవాలని, లేక మన బాధ్యత కాబట్టి నెరవేర్చాలని బైబిల్ బోధించడం లేదు. కానీ ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల, మొదటి యోహాను ఒకటి ఏడు అని మాత్రమే బైబిల్ బోధిస్తుంది. దేన్నైనా మన బాధ్యతగా గుర్తించి మనం చేసినట్లయితే మన పనుల గురించి ఇతరులకు వివరిస్తూ గొప్పగా చెప్పుకుంటాం. పరిశుద్ధుడు అవహేళనకు, అపోహకు సులువుగా గురి కావడం ఇందువలనే. అయితే మనం ప్రభువు పట్ల విధేయతతో పనిచేసినప్పుడు మనం వివరించడానికి ఏమీ ఉండదు, విధేయత తప్ప.